నా అభిమానులు అయితే మేము నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నా రెండు టిక్కెట్ మొదలైంది మరి నేను నచ్చింటే నటించిన రకరకాల పాత్రలు అవి మన ప్రజలే దానికి ఆమోదం వేశాడు ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఆ ఛాలెంజ్లో నాకు నేనే అంతకంటాను ఏంటి వీటికి అంతా తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక తృప్తి తృప్తిపడటం కాదు ఆ పైన ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే ఆ పుణ్యదంపుతులమ్మగారు నాన్నగారు ఆ కలమ్మ తల్లి ఆశిస్తూ ప్రేక్షకుల ప్రోత్సాహం తప్పకుండా అండి వస్తుంది కూడా అదే అందరి కోరిక అందరి కోరిక ఇప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషణ ఇవన్నీ నేను అంటాను కదా ఇప్పుడు పదవులకు నేను అలంకారమే కానీ పదవులు నాకు అలంకారం కాదని రామారావు భారతరథం వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి